అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం రైతు భరోసా పైన ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మే ఇరవై ఆరు తారీఖు అండి. ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ చేసింది కదా, తాజాగా పెండింగ్ డబ్బులు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు తక్కువ విస్తీర్ణం వారికి ఈరోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వీర పథకాలకు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రైతు భరోసా అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి పంట పెట్టుబడి అనేది వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే సాయం చేసింది కదా, ఇప్పుడు పెండింగ్ డబ్బులతో పాటు రైతు భరోసా అనేది ఎప్పటి వరకు జమ అవుతుంది ఏంటి, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. రైతు భరోసా సంబంధించి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉన్న రైతులకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. గత ప్రభుత్వం అనేది రైతు బంధు పేరుతో ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కువ విస్తీర్ణం ఉండి కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు లేచడి వెంచలు పనికిరాని భూములు ఇలా అప్పనంగా వారికి కట్టబెట్టడం వల్ల ప్రభుత్వ ప్రజాధనం ఖర్చు చేశారని, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్త నిబంధనలతో కొత్త రూల్స్ సమూల మార్పులతో రైతులకు ప్రయోజనం మేలు చేకూరే విధంగా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుందని. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి సీజన్ లో మనకు ఏదైతే ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే ఎలక్షన్ టైంలో ప్రభుత్వం రైతు బంధును అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు తాజాగా వచ్చేసి రెండో సంవత్సర కానుకగా రైతు భరోసా అనే పథకాన్ని ప్రారంభించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ యాసంగి సీజన్ సంబంధించి రెండు వేల రూపాయల చొప్పున రెండు విడతలు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో సొమ్ము జమ చేసింది. ఇప్పటికే చాలా మంది రైతులకైతే నిధులు అనేది జమ చేయడం జరిగింది. మిగిలిన రైతులకు సంబంధించి ఆశగా ఎదురు చూస్తున్నారు. కొంతమంది టెక్నికల్ ఇష్యూలు వచ్చి వారికి పడకుండా మిగిలిపోయారు అన్నమాట. రోజు ఉన్నట్టు లేటెస్ట్ తాజా సమాచారం ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో మూడు నెలల సన్న బియ్యం పంపిణీ ఒకేసారి అండి. అంటే కేంద్రం నుంచి రాష్ట్రాలకు ఆదేశాలు రావడంతో ప్రభుత్వం జూన్లోనే ఇవ్వనున్నట్లు, ఎందుకంటే రానున్న వర్షాకాలం వానలు వరదల కారణంగా ఆహార ధాన్యాల నిల్వ కావచ్చు, రవాణాలో ఇబ్బందులు వస్తాయని కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ తరుణంలోనే జూన్, జూలై, ఆగస్టు మూడు నెలలకు సంబంధించినటువంటి బియ్యాన్ని ప్రభుత్వం ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు అయితే చేసిందన్నమాట తెలంగాణ సర్కారు. ఇందుకు సంబంధించి శనివారమే కీలక నిర్ణయం అంటే పౌర సరఫరాల శాఖ నుంచి ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి జూన్ ఒకటి నుంచి ఇదైతే బియ్యం అయితే ఇస్తారు. దాంతోపాటు గోధుమలు, చక్కెర సైతం మూడు నెలల కోటా పంపిణీ చేయాలని ఉత్తర్వులు అయితే జారీ చేశారనమాట. వచ్చే నెల నుంచి ఈ రెండు వస్తువులు అయితే అదనంగా అందిస్తారన్నమాట. మనకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే గుడ్ న్యూస్ చెప్పారన్నమాట. అవతరణ దినోత్సవం జూన్ రెండు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయంలో స్లాట్ విధానాన్ని అమల్లోకి తీసుకురానున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారనమాట. సో ఎందుకంటే చాలా ఈజీ ప్రాసెస్ అయితే ఉంటుంది కాబట్టి సో ఈ కొత్త విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నారు. ఇప్పటికే కొన్ని జిల్లాలు కొన్ని మండలాలు అయితే పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడం అయితే జరిగింది. వాటితో పాటు జూన్ రెండు తారీఖు నుంచి ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం, రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయం అనేది రైతులకు సంబంధించి ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న వారికి రైతు భరోసా సొమ్ము అనేది జమ అయినట్లు ఆ మెసేజ్ కూడా రావాలని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం కదా. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ప్రతి ఒక్కరికి అనగా ఎకరానికి సాగు చేస్తున్న వారికి ప్రభుత్వమే ఏడు వేల ఐదు వందలు రెండు విడతలు వచ్చేసి పదిహేను వేలు జమ చేస్తామన్నారు. ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోవడం వల్ల ప్రభుత్వం ఏదైతే యాసంగి సీజన్ నుంచి ప్రభుత్వమే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేస్తూ ఉంది. జనవరి ఇరవై ఆరు తారీఖున అట్టహాసంగా ప్రారంభించారు. అదే రోజు ఐదు వందల డెబ్బై ఏడు పైలట్ గ్రామాల్లో కొంతమంది రైతులకు పంట పెట్టుబడి సాయం కూడా అందించారనమాట. జనవరిలో కాస్త ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే వరకు అయితే కొంత కొంత నిధులు అనేది జమ చేశారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం ఒక విడత, రెండు ఎకరాలు రెండో విడత, మూడు ఎకరాలు మూడో విడత, నాలుగు ఎకరాలు నాలుగో విడత ఇలా రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమందికి మాత్రమే నిధులు అనేది జమ కావడం జరిగింది. అది కూడా ఐదు వేల ఒక వంద కోట్లు మాత్రమే రిలీజ్ చేశారనమాట. రాష్ట్రంలో యాసంగి సీజన్ మొత్తం సాగులో నూట యాభై రెండు లక్షల ఎకరాలు అయితే సాగు చేశారనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి తొమ్మిది వేల నూట ఇరవై కోట్ల రూపాయలు అయితే పంపిణీ చేయాల్సి అయితే ఉంది. మిగిలిన నాలుగు వేల ఇరవై కోట్ల రూపాయలు అనేది బాకీ పడిందనమాట. రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాలు అయితే జమ చేయకుండా. ఇక ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ముప్పై ఒకటి తారీఖునే రైతు భరోసా సొమ్ము అనేది మీ అకౌంట్లో జమ అవుతాయి, మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం. డేట్ అనేది గడువు అనేది ముగిసిపోయి ఇప్పుడు మార్చి, ఏప్రిల్, మే నెల వరకు అయితే రావడం జరిగిందన్న వాళ్ళు. దీంట్లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్. ఎందుకంటే గతంలో రుణమాఫీ చేశాం, ఇప్పుడు ప్రస్తుతం పంట పెట్టుబడి సాయానికి సంబంధించి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల రైతులకు సంబంధించి వాయిదాల రూపంలో విడతల వారీగా రైతు భరోసా సొమ్ము అనేది జమ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లు ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు, ఏడు, ఎనిమిది ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు అనేది జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. చెప్పారు. ఎందుకంటే మే చివరి వారం నుంచి రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాలో జమ చేస్తామని, తాజాగా ఇందుకు సంబంధించి నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది ప్రభుత్వం సర్దుబాటు చేసినట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఎంత మొత్తంలో నిధులు జమ అవుతాయి ఏంటి, ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ డబ్బులు చాలా మందికి రైతు భరోసా సొమ్ము అనేది జమ కాలేదట. అది ఎలా అంటే ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాలో నేరుగా అయితే జమ అవుతున్నాయి అన్నమాట. ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తున్నాయి. సీజన్ సంబంధించి కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు ఉన్న వారికి ఏదైతే వచ్చిన వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పారన్నమాట, అమలు చేస్తామని. తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంత ప్రభుత్వం అన్ని పోర్టల్ తీసేసి భూభారతి తీసుకురావడం, దాంట్లో స్లాట్ విధానాన్ని కొత్త విధానాలన్నీ తీసుకురావడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సమస్యలు చెక్ పెట్టినట్లు తెలుస్తుంది. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వానాకాలం సీజన్, అదేవిధంగా యాసంగి సీజన్ ఐదు ఎకరాలు ఆ సీజన్ సంబంధించి ఏదైతే రెండు సార్లు అంటే వానాకాలం అదేవిధంగా యాసంగి రెండు కూడా ఒకేసారి కలిపి ఇవ్వాలని రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. వచ్చిన వారు మాత్రం ఈ సీజన్ సంబంధించి గతంలో పంట పెట్టుబడి సాయం ముందుగా ఇచ్చారు కదా, అదే విధంగా ఇప్పుడు జూన్ నెలలో వస్తుంది ఈ సీజన్, మరి ఇప్పటికే జూన్లో అయినా రైతు భరోసా సొమ్ము అనేది రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం అయితే అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు అన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు తెలంగాణలో కొత్తగా సాగు ఎవరైతే చేస్తున్నారో వారికి నిధులు అనేవి జమ అవుతాయి అనమాట. ఎందుకంటే జూన్లో వచ్చిన వారికి జూలైలో రిలీజ్ చేస్తాము. ఇప్పుడు యాసంగి సీజన్ కూడా ఎవరికైతే సాగు చేస్తారో సాగు చేసిన విధానం బట్టి నిధులు అనేవి జమ చేస్తున్నారు. కొంతమంది అన్ బ్లాక్ లిస్ట్ లో పెట్టడం అంటే సర్వే నెంబరు, కొంతమంది కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఇలాంటి వారిని పంచాయత్ సెక్రటరీ ఏదైతే గ్రామ సభలో లిస్ట్ అనేది వినిపించారు కదా, ప్రస్తుతం ఆ లిస్ట్ తో పాటు కొంతమంది అనర్హుల లిస్ట్ అనేది ప్రభుత్వం వారికి నిధులు జమ చేయొద్దని చెప్పేసి పెట్టడం, మిగతా వారు అర్హుల లిస్ట్ కింద లోకి తీసుకోవడం జరిగింది అనమాట. రైతు భరోసా సొమ్ము అనేది నిధులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేసేందుకు మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. పంట పెట్టుబడి సాయం, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు పథకాలకు పంట అంటే రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం ఎప్పుడు జూన్ రెండు తారీఖు కాబట్టి కానుకగా అదే రోజు ఉద్యోగులకు సంబంధించిన భర్తీ నోటిఫికేషన్ రాబోతుంది. నిరుద్యోగులకు వెయ్యి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు గృహ ప్రవేశాలు అంటే ఇప్పటివరకు డెబ్బై రెండు వేల ఇళ్ల పట్టాలు ఇచ్చారు. కొంతమంది వెయ్యి మంది కంప్లీట్ చేశారు, వారికి డైరెక్ట్ గృహ ప్రవేశం చేస్తారన్నమాట. ఇక ఐదు లక్షల మందికి రాజు యువ వికాసం పథకానికి సంబంధించి లిస్ట్ వస్తుంది. ఇక యువతకు లక్ష రూపాయల రుణాలు అయితే మంజూరు చేయబోతున్నారు. ఇక ఐదు లక్షల మందికి మంజూరు పత్రాలు అయితే అందజేస్తారన్నమాట. ఇందుకు సంబంధించి పదకొండు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. డ్వాక్రా అంగన్వాడీ మహిళలకు శుభవార్త అయితే వినిపించబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ రెండు తారీఖున ఈ కార్యక్రమాలు అయితే ఉండబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో మరో పథకం ఏదైతే మన శాసనసభ ఎన్నికల ముందు కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు ప్రకటించిన సంగతి తెలిసింది. అందులో కొన్ని గ్యారెంటీలను ఇప్పటికే అమలు చేస్తుంది. అయితే ఆరు గ్యారెంటీలో ప్రధానమైనది మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఉన్నది. ఈ పథకం ఇంకా అమలు కాలేదు. దీంతో చాలా మంది మహిళలు నెలకు ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఎదురు చూస్తున్నారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఈ పథకం పైన అమలుపైన కీలక కామెంట్ చేశారు. మీడియాతో చిట్చాట్లో మాట్లాడిన ఆయన త్వరలోనే మహాలక్ష్మి పథకం మహిళల ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఏదైతే జూన్ రెండు తారీఖున ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశాలు ఉన్నట్లు అధికార వర్గాలు అయితే వెల్లడిస్తున్నాయి అన్నమాట.